ఉత్తరాంధ్ర అంటే అనేక పోరాటాలకు నిలయము, అలా అనేక సామాజిక చైతన్య ఉద్యమాలకి నిలయము. మరి సముద్ర తీరంలో ఉన్న ఈ ప్రాంతంకి మేము ఎప్పుడు టూరిస్టుగానే వస్తూ ఉంటాం. ఇక్కడి సమస్యల్ని చూపించడంలో PPN channel ముందుండాలని, కులం కోణంలో మతం కోణంలో కాకుండా నిజం కోణంలో ఈ ఛానల్ చూపిస్తున్నంత కాలం మీరు ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. Thank you.
Hi, PPN news వరల్డ్కు స్వాగతం. ఈరోజు మన ముఖ్య అతిథి బైరి నరేష్. బైరి నరేష్ గారి గురించి మనం తెలుగు రాష్ట్రాలు మనకి కొత్తగా చెప్పనక్కర్లేదు పేరు అనేది. ఎందుకంటే ఈయన మాట ఒక సంచలనం. ఈయన ఒక స్టూడియోలో ఉన్నారంటే ఆ స్టూడియో గడగడలాడుతుంది. నిజంగా కామెంట్స్ తిట్టే వాళ్ళు తిట్టుకొని, ఎవరు ఏమంటే అనుకొని, నేను నమ్మేది మూఢనమ్మకాల్లో నేను నమ్మను, దేవుడు లేడు అంటుంటారు. ఇవన్నీ చూసాం. కానీ ఈరోజు ఒక మంచి ఇక్కడ అనకాపల్లి దగ్గర బొజ్జన్న కొండ దగ్గరకు వచ్చారు బైరి నరేష్ గారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ టీం అంతా వచ్చారు. అదంతా వీడియో చేసాము. ఇంత ఎప్పుడు ఫైట్లతో కానీ లేకపోతే మంచి గొడవలతో ఉండే ఈయన్ని ఒక మంచి ఒక క్వశ్చన్స్ అడగడానికి, అలాగే ఇంత మంచి అట్మాస్ఫియర్ చూపించడానికి ఈయన మనసు ఎంత మంచిది అని మనకి ఈ న్యూస్ ఛానల్ ద్వారా చూసాము. ఒకసారి మనం ఈయన్నే అడిగి తెలుసుకుందాం. Hi sir, మీ పేరు?
Hi, నా పేరు డాక్టర్ బైరి నరేష్. మాది తెలంగాణ రాష్ట్రము, హన్మకొండ జిల్లా, కమలాపూర్.
నరేష్ గారు. అవును సార్.
నేను హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటాను.
ఓకే ఓకే.
మా ఆవిడ సుజాత టీచర్,
నా పేరు హాయ్ అండి, నా పేరు సుజాత. నేను టీచర్గా
కమలాపూర్ మోడల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను.
ఇద్దరు ఆల్రెడీ జాబ్ హోల్డర్సే యాక్చువల్గా.
ఆమెనేమో టీచరు, నేనేమో సైకాలజిస్ట్.
ఓకే, మనం ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే భార్యాభర్తల బంధం గురించి బైరి నరేష్ గారు ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. బైరి నరేష్ గారు, భార్యాభర్తల బంధం గురించి మీరైతే ఏమంటారు యాక్చువల్గా?
బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే భార్యకు మించిన బెస్ట్ ఫ్రెండ్ ఇంకెవరు ఉండరు, భర్తకు మించిన బెస్ట్ ఫ్రెండ్ ఇంకెవరు ఉండరు. ఎందుకంటే మనల్ని కన్న తల్లిదండ్రులు మనకంటే ఒక 25 సంవత్సరాల ముందే వాళ్ళు చనిపోతారు సహజ సిద్ధంగా. మన కడుపులో పుట్టబోయే పిల్లలు చదువులు వచ్చి ఉద్యోగాలు వచ్చాక వాళ్ళకు 25 సంవత్సరాలు వచ్చాక వాళ్ళు వెళ్ళిపోతారు.
మన తోడబుట్టిన వాళ్ళు కూడా వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబ జీవితాలకు వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును.
కాబట్టి ఈ ఇండియన్ కల్చర్లో, ఇండియన్ ట్రెడిషన్లో లేదా వరల్డ్ వైడ్గా తీసుకుంటే ఒక మంచి సంస్కృతి ఏం లేదు. కలిసి తాత్కాలికంగా జీవించడం, లివింగ్ టుగెదర్ అవ్వడం, ఆ తర్వాత పిల్లలు అవ్వడం, మళ్ళీ విడిపోవడం, మళ్ళీ ఫోన్ చేసుకోవడం, మళ్ళీ విడిపోవడం, ఇండివిజువల్గానే బతికేస్తున్నారు. మన ఇండియన్ కల్చర్ ప్రకారంగా బుద్ధిస్ట్ ఎరా నుంచి, అశోకుడి కాలం నుంచి ఇప్పుడున్న పూలే దంపతుల వరకు, మనం పెరియార్ దంపతుల వరకు, బాబాసాహెబ్ దంపతుల వరకు చూస్తే ఇది ఒక కుటుంబ జీవన విధానం కలిగిన ఒక మంచి వారసత్వ సంపద ఈ దేశంలో ఉంది.
ఎస్, మీరు అన్నది బాగుంది. కానీ ఈ మధ్య యాక్చువల్గా మనం నిజంగా కొంతమంది సినిమాలు చూసి మంచి మెసేజ్ వస్తుంది, కానీ సినిమా వాళ్ళు ఇదొక పెళ్లి చేసుకొని విడాకులు ఇవ్వడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. దాన్ని బట్టి మీరేమంటారు?
ఒకటి, భార్యాభర్తలు ఎప్పుడూ స్నేహితులుగా ఉండాలి. ఆ స్నేహం ఎలా ఉండాలంటే,
ఈ సినిమాలు బట్టి మీరేమంటారు?
ఆ స్నేహం ఎలా ఉండాలంటే ఆమె నుంచి నేను ఏది పొందాలో, నా నుంచి ఆమె ఏది పొందాలో మా ఇద్దరికి ఒక క్లారిటీ ఉండాలి. ఆమె వ్యక్తిగత విషయాలు ఏవి సున్నితమైన విషయాలు వ్యక్తిగతం, నేను ఎంత మేరకు ఉండాలనే ఇంగిత జ్ఞానం నాకు ఉండాలి, నా విషయంలో ఆమెకు ఉండాలి. అలా ఒకరినొకరం గౌరవించుకుంటూ అవసరం అనుకున్న విషయాలు పరిమితంగానే ఇన్వాల్వ్ అవుతూ స్నేహంగా ఉండడం ఒక అంశం చేయాలి. ఇంకా సినిమాలు అంటారా, మధ్యతరగతి ప్రజలకి ఒక మంచి వినోదము సినిమా, అదొక గొప్ప కళాకారుల అడ్డా. ఇప్పుడు అది నిజంగా కూడా ఆర్థికంగా కోట్లు, లక్షలు, ఫిక్షను, గ్రాఫిక్స్, ఆర్టిఫిషియల్ తత్వం, టెక్నాలజీ పెరిగిపోయింది. అది నా దృష్టిలో సినిమే కాదు. సినిమా అంటే ప్రపంచాన్ని చూపించాలి, సమాజాన్ని చూపించాలి, సమస్యలను చూపించాలి, బతుకును చూపించాలి, వర్తమానాన్ని చూపించాలి, భవిష్యత్తును ఊహించి చూపించాలి. ప్రజలకి మన మధ్య చెప్పుకోలేని విషయాల్ని కూడా సినిమా చూపించగలగాలి. మంచి వినోదము, విలాసము అన్నీ ఇవ్వాలి సినిమా మధ్యతరగతి. ఇప్పుడు ఇంకా ఫోన్ వచ్చింది, యూట్యూబ్ వచ్చింది కాబట్టి రకరకాల ఆడకూతులు వాళ్ళు డ్యాన్స్ చేస్తూ వీడియోలు పెట్టడము, పిల్లలు తల్లిదండ్రులు ఆడుకుంటూ వీడియోలు పెట్టడం, ఎవరికి వాళ్ళు వాళ్ళలో ఉన్న నటనా నైపుణ్యము, వాళ్ళ హావభావాల్ని, నవరసాల్ని చూపిస్తూ పెడుతూ వస్తున్నారు. దాన్ని మనం ఆదరించాలి. కోట్లు పెట్టి తీసే సినిమాలో, లేకపోతే వేలు పెట్టి పోయి థియేటర్లో డబుల్ ఛార్జీలు పెట్టుకొని చూడాలో, లేకపోతే ఒక హీరో వస్తున్నాడని చూడాలని ప్రాణాలు పోగొట్టుకోవడం లాంటివి చేయొద్దనేది నా ఉద్దేశం. సినిమాలను చూసి కొంతమంది కొన్ని ఏదో ఒక అంశాల్లో మార్పు జరగచ్చేమో కానీ సినిమాలే జీవితం కాదు. మన చుట్టూ ఉన్న నిజ జీవిత విషయాలని, అనుభవాలను తీసుకోవాలి.
మీరైతే వాస్తవంగా మంచి మెసేజ్ ఇచ్చారు. ఓకే, అదే జరుగుతుందా మీ భార్యాభర్తల బంధంలోని? లేదంటే ఎప్పుడైనా ఆ మేడం గారిని ఎప్పుడైనా బాధ పెట్టడం కానీ ఏడిపించడం కానీ ఏమన్నా చేస్తుంటారా? మీరు చెప్పాలి మేడం, నిజంగా మిమ్మల్ని బైరి నరేష్ గారు ఎలా చూస్తారు? అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పాలి.
అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా. భార్యాభర్తలంటే నాకు మంచి భాగస్వామి దొరికిందని అనుకుంటాను. కాకపోతే పెళ్ళికి ముందు నేను భక్తురాలుగా ఉండేదాన్ని. తర్వాత వీళ్ళు ఏంటి ఇలా చేస్తున్నారు, ఎటో వెళ్ళిపోతాడు సంచేసుకుని, ఏంటి ఇంట్లో అత్తయ్య మామయ్య ఒక ఇల్లు దొరికింది నన్ను ఇక్కడ వేసేసాడు, ఏం చేస్తున్నారు వీళ్ళు అనుకున్నప్పుడు తను ఒక సంఘ సంస్కర్తగా తన తమ్ముడు చనిపోయిండు, అలా ఎవరు కాకూడదు, ఈ మూఢనమ్మకాలు నమ్మొద్దు అంటూ పిల్లలకి మోటివేషన్ క్లాసెస్ ఇవ్వడం, సైకాలజికల్గా వాళ్ళని మంచి అవేర్నెస్ తేవడం, వాళ్ళు చదువులలో ముందుండేటట్టు అన్నీ చెప్పుకుంటూ వీళ్ళు సంచార ఉపాధ్యాయులుగా తిరుగుతున్నారు.
Okay okay
సరే ఇలా ఎవరు ఉండరు కదా అన్నట్టు నేను కూడా వదిలేశాను.
okay okay.
మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఎప్పుడూ రాలేదు. తను ఏదైతే అనుకుంటారో నేను కూడా సేమ్ అలానే అనుకుంటాను. అలా అలా చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా కొన్ని సంవత్సరాల తర్వాత జరిగిన ఇన్సిడెంట్ వల్ల మేము చాలా బాధపడ్డాము.
మేడం గారు, మీరు ఇలా చెప్తున్నారా బైరి నరేష్ గారు ఉన్నారు ఇంటి దగ్గరికి వెళ్ళి ఏమైనా తిడతారని, లేదంటే నిజంగా మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారా?
చాలా బాగా చూసుకుంటారు.
అబద్ధం చెప్పవద్దు.
అంటే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఆమె నేను చూసుకోవడం, నన్ను ఆమె చూసుకోవడం ఏంటి? మేము కలిసి జీవిస్తాం, ప్రతిరోజును ఆస్వాదిస్తాం.
ఓకే అండి.
మా 16 ఏళ్ళ వైవాహిక జీవితంలో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను ఫిర్యాదు చేయలేదు, మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె ఫిర్యాదు చేయలేదు. మా బంధువులు ఎప్పుడూ కలుసుకొని మా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం రాలేదు. ప్రతి నెలకు మేము ఏదో ఒక ప్రాంతానికి కలిసి ప్రయాణిస్తూ ఉంటాం. ఓయాసిస్లు నుంచి మొదలుకొంటే జలపాతాల వరకు, పార్కుల నుంచి మొదలుకొంటే ప్రకృతి అందమైన ప్రదేశాల వరకు నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటాం. మాలాంటి వాళ్ళని కలుస్తూనే ఉంటాం. మేము పెళ్లి చేసిన జంటలు ఒక 236 ఉంటాయి ఇప్పటివరకు. ఆ జంటలు ఏదైనా ఇబ్బందులతో వస్తే మా ముందు కూర్చుంటే మేము వాళ్ళకి కౌన్సిలింగ్స్ ఇస్తూ మంచి మాటలు చెప్తూ ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎలా అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒక సమస్య వస్తే ఎవరైనా తిట్టినా బాధ పెట్టినా మనం ఇలాగే ఉండి ఆలోచించొద్దు, ఎదుటి వాళ్ళలో ఉండి ఆలోచించాలి. ఆ స్థానంలో ఉంటే మనకు ఎలా కోపం వస్తుంది, మనం ఎలా రియాక్ట్ అవుతాం అని అనుకోవాలి. అందుకే కాకుండా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీ ఛానల్కి. ఇప్పుడు ఒక చప్పట్లు అనుకోండి, రెండు చేతులు కలిసి కొడితే సౌండ్ వచ్చింది. ఒకటి ఇలాగే ఉంచి కొడితే కొంచెమే సౌండ్ వస్తుంది, ఈ చెయ్యి ఇలాగే ఉంచి కొడితే కొంచెమే సౌండ్, రెండు కలిసి కొడితే బాగా సౌండ్ వస్తుంది.
అవును అవును, రెండు కలవాలి అంతే.
అప్పుడు ఒక చెయ్యి వెనకాల ఉండి కొడితే సౌండ్ రాదు. అందుకే భర్త కోపం వచ్చినప్పుడు భార్య కామ్గా ఉండాలి, కొంచెం సౌండ్ అయ్యిద్ది. లేదా భార్య కోపం వచ్చినప్పుడు భర్త సైలెంట్గా ఉండాలి. లేదా ఇద్దరిలో ఎవరో ఒకరు అక్కడ నుంచి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తే ఒక్క చేతితో దెబ్బే కదా. ఒక మాటకి మరో మాట అంటూ నువ్వెంత నేనెంత అది కాదు ఇది కాదు అని ఉండకూడదు. వీలైనప్పుడు సారీ చెప్పే మనస్తత్వం ఉండాలి.
ఒకవేళ ఎదుటి వ్యక్తి పొరపాటు చేసినా క్షమించి మర్చిపోయే మనస్తత్వం ఉండాలి. పట్టింపులు, లెక్కలు వేసుకోవడాలు, కొలతలు కొలుచుకోవడాలు, నువ్వా నేనా, నాదాధిపత్యమా నీదాధిపత్యమా, ఇవేమి ఉండకు. ఏ మేరకు వీలైతే ఆ మేరకు ఆమె నుంచి ప్రేమను మనం లాక్కోవాలి. ఎంత వీలైతే అంత మనం ప్రేమను ఆమెకి ఇవ్వగలగాలి. అప్పుడు అన్యోన్యంగా ఉంటుంది లైఫ్. తర్వాత ఎక్కువ అత్యాశలకు వెళ్ళకూడదు. మన శక్తికి మించినటువంటి సౌకర్యాలను కోరుకోకూడదు. మేము స్కూటర్ లేని రోజుల్లో సైకిల్ మీద బతికాము.
అవును,
ఆ తర్వాత మేము సైకాలజిస్ట్ స్థిరపడడం, ఆమెకు ఉద్యోగం రావడంతో ఇది కాదు అని కారు కొనుక్కున్నాం. 1,00,000 రూపాయలు పెట్టి నెలకు 11,000 7 సంవత్సరాలు అవుతుంది మా కారు వచ్చి. ఈ నెలతో మేము కారులో విహరించాం.
ఎక్సలెంట్ అండి. అవునవును, వైఫ్ అండ్ హస్బెండ్ మెయిన్ ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అన్నట్టు ఏంటంటే మన అవసరాలు బట్టి మన ఆదాయం బట్టి ఖర్చు చేయాలి.
అవును, అంతే.
దానివల్ల కూడా యాక్చువల్గా భార్యాభర్తల్లో ఎటువంటి గొడవలు రావు. అవి మనకు ఎందుకు, మన మనశ్శాంతి వల్ల ఇద్దరు ఫ్యామిలీ కూడా మనశ్శాంతి ఉంటుంది.
నాకు ఎలాంటి నాకు చెడ్డ మెయిన్గా మనకున్న అలవాట్లు, మద్యాన్ని పూర్తిగా దూరం పెట్టాలి. బయట భోజనం చేసి డబ్బులు ఖర్చు పెట్టడం మానేయాలి. ఎక్కడెక్కడో ఉంటూ రూములకి డబ్బులు, రెంట్లు, లాడ్జీలు మానేయాలి. ఏ మాత్రం అవకాశం దొరికినా జంటగా ప్రయాణం చేయాలి. ఇంట్లో అందరూ కూర్చుని కడుపు నిండా అన్నం తినాలి. మరి ఉత్తరాంధ్ర మహిళలకి, కుటుంబాలకి మేము కోరే రిక్వెస్ట్ ఏంటంటే, ఎన్ని గొడవలున్నా బెడ్రూమ్ బయటే ఉండాలి. అప్పులున్నా, పంచాయతీలున్నా, ఇంకే తగాదాలున్నా, తన్నుకున్నా బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఇద్దరు జంట పక్షుల్లా కలిసిపోవాలి. ఈ మధ్య భార్యాభర్తల అన్యోన్యత, కాపురం తగ్గడం వల్ల అక్రమ సంబంధాలు, వ్యభిచారాలు, వేశ్యాగృహాలు, ఆడపిల్లలను మ్యాన్ ట్రాఫిక్ చేయడము, చిన్న వయసు పెద్ద వయసు అని లేకుండా అత్యాచారాలు జరగడము, హత్యలు జరగటము, ఆ ప్రియుణ్ణి చంపడము, రెండో భర్తను మెయింటైన్ చేయడము, లేదా రెండో భార్య, ఈ ఇల్లీగల్ అఫైర్స్. అందుకే బుద్ధుడు ఆ రోజుల్లోనే
ఏమీ ఉండకుండా ఉంటే హ్యాపీగా సాగిపోద్ది.
హ్యాపీ. అసలు భార్యలకి భర్తలకి చెప్తున్నాను, మీరు ఎంత పని ఒత్తిడి ఉన్న మగవాళ్ళకి, ఉద్యోగం చేసే మగవాళ్ళకి, మీరు ఎందుకు ఉద్యోగం చేస్తున్నారు? మీ భార్యకి తిండి పెట్టడానికి, మీ పిల్లలకు విద్య, ఆరోగ్యము, ఒక ఆస్తిపాస్తులు ఇవ్వడం కోసమే కదా. మరి నీ భార్య నీతో లేనప్పుడు, నీ పిల్లలే నువ్వు అనుకున్నట్టుగా పెరగనప్పుడు నువ్వు సంపాదించింది ఎందుకు? కాబట్టి
మేడం గారు యాక్చువల్గా బైరి నరేష్ గారు భార్య అంటే భార్యాభర్తల బంధం గురించి ఇంత చక్కగా చెప్తున్నారు కదా. భగవంతుడి దయ వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా మీరిద్దరు మంచి జంటగా మాకు అనిపించారు. కానీ బైరి నరేష్ గారు మూడు నమ్మకాలు నమ్మనంటూ, దేవుడు అంటూ లేడు అంటూ కొన్ని కొన్ని చేస్తుంటారు. ఆయన మీద గొడవలు అవుతుంటాయి. ఆ టైంలో మీరు ఏమన్నా చిరాకు పడ్డారా ఆయన మీద?
చిరాకు పడలేదు కానీ బాధపడ్డాం.
ఉమ్.
మీరు ఎంత మంచి మంచి చేయాలని వెళ్తున్నా అది వాళ్ళు చెడుగా అర్థం చేసుకోవడం. ఎందుకంటే 99% of people they are believing God.
Yes,
గాడ్ని ఇలా అని మీరు ఒక్కసారి అనడం వల్ల అది వాళ్ళు మతపరంగా తీసుకొని రాజకీయం చేసి నిన్ను ఎంతగానో బాధ పెట్టారు. దానివల్ల మేము చాలా బాధపడ్డాం కదా, వద్దండి అనేసి చాలాసార్లు చెప్పాను. తను కూడా అర్థం చేసుకున్నారు. కానీ అంతకుముందు తీసి ఉన్న వీడియోస్ మళ్ళీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో పెట్టి వాటిని మళ్ళీ రివీల్ చేస్తూ ఊరికే చూపించడం వల్ల అందరు ఏమనుకుంటున్నారు, మళ్ళీ ఇతను ఇదే చెప్తున్నాడు, ఇలానే మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు. కానీ ఈయన ఛానల్లో పెట్టలేదు అవి. వేరే ఛానల్ వాళ్ళు దాన్ని తీసుకొని మళ్ళీ వాడుకోవడము, వాళ్ళ వ్యూస్ పెంచుకోవడానికి ఈయన నెంబర్ పెట్టి మరీ అలా ఇబ్బంది పెడుతున్నారు.
చేస్తున్నారు. మీ అన్యోన్యమైన జీవితంలో మీకంటూ ఇంట్లో ఎటువంటి ఆ భగవంతుడి దయవల్ల ఎటువంటి ఇది లేదు, చిన్న గొడవలు కూడా లేవు. కానీ ఈ
గొడవలు ఎందుకు లేవు?
చిన్న చిన్న గొడవలు ఉంటాయి.
<laughs> అంటే దొరుకుతారా దొరకరా అనుకున్నా, మరీ చిన్న గొడవలు కూడా లేకుండా ఏ భార్య భర్తలు ఉండలేరు.
అసలు మేము రోజు గొడవ పడతాం.
ఆయన కోపం వచ్చినప్పుడు నేను కామ్ అయిపోతా, తర్వాత మళ్ళీ
ఆమె కోపం వచ్చినప్పుడు నేను కామాయి.
మీకు సారీ చెప్తారా లేదా? ఈయన చెప్తారా?
వెంటనే చెప్పేస్తాను. నేను చెప్పాను.
ఎక్కువసార్లు నేనే చెప్తాను.
ఎలా చెప్తారు ఒకసారి సారీ చెప్పండి.
నేను చెప్పను.
మీరు ఒకసారి సారీ ఎలా చెప్తారు ఒకసారి చెప్పండి మేడం గారికి.
ఆమెనా అమ్మో ఈ కెమెరా ముందు చెప్పకూడదు.
<laughs>
చక్కగా ఆమె రెండు కాళ్ళు పట్టుకొని సారీ అని చెప్పేస్తా, సారీ అని చెప్పేస్తా, ముద్దులు పెడతా.
అవును బాబాయ్.
ఇక ఆమె చెప్పినట్టుగా అమాయకంగా ఉంటా. కొంచెం అన్నం తినేటప్పుడు కొద్దిసేపు ఆగుతా, ఏం తిను అని అంటది అనమాట.
అవును. లేకపోతే కొడతారని భయం మీద.
క్షమించి
మేము అట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ ఉండదులేండి, కానీ
<laughs>
అప్పుడప్పుడు మాకు మేము కొట్టుకుంటాం.
ఏంటి కంట్రోల్ అవ్వరు అనేసి
అవును
లేదు గొడవలు లేకుండా, అది
అట్లా
అవును.
గొడవ అనొద్దు దాన్ని, ఒక భావ ఘర్షణ.
ఇది ఒక అవును
ఇప్పుడు చిన్న విషయమైనా ఏం తప్పేముంది, మెకానికల్గా యాంత్రికంగా బతకాల్సిన అవసరం లేదు కదా.
అవును అవును.
స్విచ్ చేస్తే
లేదు, భార్యాభర్తల జీవితంలో అన్నీ ఉండాలి. సంతోషాలు సుఖాలు అన్నీ తట్టుకున్న వాళ్ళే ఒక గొప్ప జంట, ఒక మంచి జంట అవుతుంది 100%.
ఒక రోబోలాగా బతకక్కర్లేదు, రోబోలాగా బతకక్కర్లేదు.
ఇప్పుడు కొంతమంది మనలాంటి వాళ్ళు వాస్తవంగా ఏంటంటే, నేనేమంటానంటే మనలాంటి వాళ్ళే చూసి నేర్చుకోవాలి. ఈరోజు సినీ ఫీల్డ్లో డబ్బు సంపాదించవచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. 1 year పెళ్లి చేసుకుంటున్నారు, 1 year విడాకులు చేస్తున్నారు. అది నిజంగా ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళంతా?
అంటే ఇక్కడ
చాలా మంది
చాలా అది బ్యాడ్గా ఉందని అంటున్నాను నేనైతే.
చాలా మంది, ఇప్పుడు నేను ఈ PPN channel ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలకు చెప్తున్నాను, వాళ్ళు ధనవంతులు, కోటీశ్వరులు, కోట్లాది రూపాయలు ఎక్కువ కష్టం లేకుండానే సంపాదిస్తారు.
అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళకు నచ్చని వ్యక్తికి 10 రోజుల్లోనే డైవోర్స్ ఇచ్చుకుంటారు. అది వాళ్ళ ఇష్టం.
ఉమ్, ఉమ్.
వాళ్ళు 10 మందిని డైవోర్స్ ఇచ్చుకున్నా 11వ వ్యక్తి కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును చూసో వాళ్ళ ఆకారం అందం చూసో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మన మధ్యతరగతి పేద కుటుంబాలు విలువలను పాటించాలి, భార్యకు విలువ ఇవ్వాలి, భర్తకు విలువ ఇవ్వాలి, శ్రమకు విలువ ఇవ్వాలి, కలిసి జీవించడానికి సంబంధించిన ఆలోచనలు చేయాలి తప్ప ఎవరో విడిపోయారు, రెండో పెళ్లి చేసుకున్నారు, మూడో పెళ్లి చేసుకున్నారు, మనం అలా చేయకూడదు.
అదే
విడిపోవడం గురించి కాదు, కలిసి ఉండడం గురించి.
భార్యాభర్తలు ఆనందంగా ఉండాలంటే మీరేం చెప్తారు మేడం ఫైనల్గా?
పిల్లలు ఒక టీనేజ్ వచ్చాక అట్రాక్షన్లో చేసుకుంటారు.
ఎస్,
కానీ వాళ్ళ మధ్యలో ఉండే తర్వాత తర్వాత వచ్చే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ బంధం అనేది పలచబడిపోతుంది. తర్వాత భార్య భర్తని ఇద్దరు చీదరించుకొని వాళ్ళు విడిపోవడానికి కారణాలు అవుతున్నాయి, ఆర్థికంగా వాళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల. తర్వాత మధ్యతరగతి వ్యక్తులేమో మంచి బాండింగ్ ఉంటుంది, పిల్లలు అవుతారు. పిల్లలు అయినాక సరి అయిన అవగాహన లేకుండా ఒక ప్లానింగ్ లేకపోవడం వల్ల వాళ్ళ మధ్యలో కూడా ఒకరు ఎక్కువ తక్కువ అనేసి భావన వచ్చేసి వాళ్ళు కూడా గొడవ పెట్టుకోవడము, నువ్వు తేవట్లేవు, నువ్వు సంపాదించట్లేవు అనే దాంతో మళ్ళీ మొదలవుతాయి. ఈ ఈ తర్వాత కూడా పిల్లలు పెరిగి వెళ్ళిపోయినాక కూడా కొంతమంది విడిపోతుంటారు. అంటే మంచిగా డబ్బు సంపాదించినాక కూడా భర్తలు వ్యసనాలకు గురయ్యి భార్యలను నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఎందుకు అంటే లేనప్పుడేమో తిండి కోసం పోరాటం, ఉన్నప్పుడేమో లగ్జరీలు, మన
వాళ్ళు
వ్యసనాలు,
వ్యసనాలకి అలవాటు అయిపోయి ఆడవాళ్ళని భార్య
భార్యాభర్తల బంధం బాగోవాలంటే మీరిద్దరు ఇచ్చే మెసేజ్, మనకి ఎంత ఆదాయం వస్తుందో దాన్ని చూసి ఖర్చు చేసుకోవాలి, ఇద్దరు ఆనందంగా ఉండాలి, అలాగే చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే వెంటనే సర్దుబాటు చేసుకోవాలి, ఎక్కడా కూడా
ఆనందంగా ఉండడానికి ఇద్దరి మధ్యలో
లెక్కలే
ఈగోలకు పోకుండా హ్యాపీగా కలిసి వెళ్ళాలి అనే మీరు ఇచ్చే మెసేజ్.
ఒకటే అండి, పెళ్లి చేసుకున్నదే ఇద్దరు కలిసి ఉండడానికి.
ఓకే,
ముందే వాళ్ళకి తెలుసు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాళ్ళ నేపథ్యం ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఫ్యామిలీ నుంచి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసే చేసుకుంటారు. చేసుకున్నాక ప్రేమ, ఇద్దరి మధ్యలో ఎఫెక్షన్ అనే దాంతో ఇద్దరు కలిసి ఉంటే తర్వాత వాళ్ళ పిల్లలు అది చూసి అమ్మ నాన్న అంటే ఇలా ఉండాలి, లేకపోతే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది కదా కంపల్సరీ. ఆ పిల్లలు
మంచి మెసేజ్ ఇచ్చారు, ఇదంతా చక్కగా ఉంది. మరి మళ్ళీ దేవుడు లేడు ఇవన్నీ చెప్పకుండా మీరు అంటే బైరి నరేష్ గారితో ఎందుకండి ఇవన్నీ?
మీరు గొడవలు ఎందుకు అవుతున్నాయి అంటున్నారు కదా, దానివల్లే నేను చెప్పడము ఆయన ఆ విషయాన్ని
అదొకటే అంతే.
అంటే
మీరు మూఢనమ్మకాల మీద
అంటే దీన్ని బట్టి బైరి నరేష్ గారు మానేస్తారా ఇలాంటి ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు కానీ?
ఇప్పటి వరకు
దేవుడు ఉన్నాడని నమ్ముతారా మీరు?
ఒకటైతే మానేస్తాను. ఒకటి ఏంటంటే మీలాంటి ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వడం మానేశాను. 18 నెలలుగా ఎవ్వరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. కోకొల్లలుగా నాకు రెగ్యులర్గా ఫోన్ చేస్తూ ఉంటారు, అన్న ఒక అరగంట భిన్నంగా డిఫరెంట్గా ఇంటర్వ్యూ చేస్తామన్నా కూడా ఇవ్వను.
అవును,
ఇంటర్వ్యూ ఇవ్వమంటున్నారు, పొడిచి పొడిచి దేవుడు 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 అదే మీద చేస్తున్నారు.
ఇప్పుడు నేను ఇప్పుడు కాదు, మీరు ఇంకా 100 ఇంటర్వ్యూలైనా, ఇంకా 100 సంవత్సరాల తర్వాత అయినా, నా ప్రాణం పోయే ముందైనా ఇప్పుడు ఏమంటారు అంటే దేవుడు లేడనేది నిజం, ఉన్నాడనేది అబద్ధం, మీ నమ్మకం మీ ఇష్టం. ఇంతకుముందేమో నమ్మడం అవసరం లేదనేవాళ్ళు, ఇప్పుడేమో ఎవరి ఇష్టం వాళ్ళండి, మీ నమ్మకం మీ అవ్వండి, మనం కలిసి మనలాంటి వాళ్ళతో ముందుకు వెళ్దాం.
అంటే బైరి నరేష్
ఆమెనే పక్క
భర్తల గురించి మాకైతే మేము అదే అనుకుంటాం. మా PPN channel నుంచి మేము కనుక్కున్నది ఏంటంటే, బైరి నరేష్ గారు అన్యోన్యమైన జీవితంలో అవసరమైతే ఏది ఏమైనా సరే, ఒకప్పుడు మనం చూసిన బైరి నరేష్ గారు వేరు, ఇప్పుడు చూసిన బైరి నరేష్ గారు వేరు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు భార్య జీవితం, భార్య గారి కోసం అవసరమైతే ఆయన నినాదాలు కూడా కొంతవరకు పక్కన పెట్టి ఒక భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలని భార్యాభర్తల బంధం గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ఈరోజు నిజంగా ఈ పార్కులో ఇక్కడికి వచ్చి ఆయన చూసింది ఏంటంటే, ఇంత మంచి పిల్లల వాతావరణం, ఇంతలా ఆటలాడించి ఒక మీటింగ్ పెట్టి ఒక మంచి అందరికీ మెసేజ్ ఇచ్చి ఆయన ఏదో సాధించాలని ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆయనకి మంచి జరగాలి. వీళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మన PPN channel నుంచి కూడా కోరుకుందాం. Thank you అండి.
PPN channel చూస్తున్న వారందరికీ thank you so much.